సరే వస్తాలే.
ఎడం కన్ను కొంచెం బాగా మసక అనిపిస్తుందా?
సరేమా.
ఈ శుక్లాలు అయితే ఏం లేవులేండి, మసకే ఉంది ముందర.
ఎన్నేళ్ళు?
దానికి వయసు రీత్యా చత్వారం అది, దానికి జోడు తెచ్చుకోవాలి. జోడు పరిస్థితి లేదు పైన హాస్పిటల్ కాడికి వస్తే కంట్లో డ్రాప్స్ వేసి లోపల నరం చూపునిచ్చే నరం ఉంటుంది, ఆ అక్షరాలు చదివే దాన్ని బట్టి చూసి అర్థమవుతుంది. పవర్ ఎంత వస్తుందో తెలుస్తుంది. ఈ మ్యాక్సిమం మీకు దగ్గర చూపుకు మాత్రమే ప్రాబ్లం ఉంటుంది, అంటే అక్షరాలు చిన్న అక్షరాలుగా క్లారిటీ కోసం.
ఈ మూడు గీతలు ఏడు తిరుగుతున్నాయి?
కళ్ళజోడు పెట్టుకుంటే మారిద్దా?
పైకున్నాయా కిందకున్నాయా? పైకున్నాయా కిందకున్నాయా?
ఒకసారి మీ ఆధారు ఆరోగ్యశ్రీ కార్డు
ఇటున్నాయా?
కళ్ళజోడు పెట్టుకుంటే సరిపోతుంది.
ఉంటే తీసుకొని డైరెక్ట్గా హాస్పిటల్ సోమవారం నుంచి డైలీ ఉంటుంది హాస్పిటల్. ఆధారు ఆరోగ్యశ్రీ తెచ్చుకుంటే ఉచితంగా చూస్తారు.
కిందకా పైకి ఉందా?
అసలు ఎన్నిసార్లు చూపించుకోవచ్చు అండి.
దాని దానికి సంబంధం లేదు, మన కోసం పెట్టింది అది స్కీమ్.
ఇది ఇటున్నాయా అటున్నాయా?
అయ్యా మీరు ఇటు రండి అమ్మా, నేను చెప్తా. సరోజిని రండి అన్న, వాళ్ళిద్దరిని ఇటు రమ్మను.
కనిపించట్లేదా? మరి
ఎటుంది? ఇటుందా అటుందా?
ఏమా ఇద్దరు ఇటు రమ్మను.
చెయ్యాలంటే ఉంది తాత ఇది.
కింద ఉంది చెయ్యి.
అవసరం అది
ఈ కన్ను
నువ్వు టెన్షన్ లేదు, రేపు పొద్దున్నే ఉంటావు, నీకు ఎల్లుండి కదా 3 రోజులు ఉంటావు.
పీవీసీ అయిపోయింది,
ఇవాళ వీలైతే రేపు పొద్దున్నే తీసుకొచ్చి వదిలిపెడతారు. మళ్ళా టెన్షన్కి ఇబ్బంది లేదమ్మా.
వాళ్ళే అయిపోద్ది ఆపరేషన్ కూడా.
నీకు ఇబ్బంది అయితే మేము ఎందుకు చేస్తాం? వాడు పవన్ కళ్యాణ్ ఆడికి పోలే ఇస్తారులే. అవసరం 2 రోజులు సెలవు పెట్టి నేను చేతాను అయిపోయి ఎందుకు వరకా?
సెలవు పెట్టేయమంటావా?
రేపు ఎల్లుండి సెలవు పెట్టు, నువ్వు కూడా పనికి వెళ్ళమాక. యాబ్సెంట్ లేదు కాబట్టి జీతం వచ్చింది, రెస్ట్ తీసుకుంటుంది. ఎల్లుండి నుంచి నువ్వు వెళ్తే సరిపోదు.
అది ఆమెకే బాగా చేయించాలి ఆపరేషన్ ఆమెకి.
ఈ ఒక్క పూటకి, ఈ పూటకి ఇంకా మీ అమ్మతో పని లేదు కదా, నువ్వు మామూలు డ్యూటీకి వెళ్ళిపో.
వెనక్కి నక్షత్రం
హాస్పిటల్ అని చెప్పాలి పల్లె. ఆ నుంచి నాకు చెప్పు, 2 రోజులు సెలవు ఇవ్వమన్నాడమ్మా, ఈ ఆపరేషన్కి వెళ్ళిందమ్మా, సెలవు చేశారని చెప్పు. నాతో మాట్లాడి నేను మాట్లాడతా,
వాళ్ళ ఆపరేషన్ చేస్తారు సార్ చెప్తారు.
నంబర్ చెప్పు, లేకపోతే ఇప్పుడే చెబుతా.
బస్సు ఇక్కడ దాకా వచ్చింది.
ఉందా ఇక్కడ? ఆధ్వర్యంలో శంకర్ కంటి ఆసుపత్రి వారి సహకారంతో, అట్లాగే అంధత్వ నివారణ సంస్థ వారి సౌజన్యంతో మరి నగరంలో అనేక ప్రాంతాల్లో క్యాంపులు నిర్వహించడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు హౌసింగ్ బోర్డు పక్కన ఉన్నటువంటి నల్లగుంట ఈ ప్రాంతంలో కూడా మరి క్యాంపు నిర్వహిస్తూ ఉన్నాం. దీంట్లో మరి సైదులు గారు అట్లాగే వారి సిబ్బంది అంతా కూడా పాల్గొంటూ ఉన్నారు. వారికి ధన్యవాదాలు. ఏదైతే మరి ఇవాళ అన్ని అవయవాల్లో మరి ప్రధానమైనది కన్ను కాబట్టి కంటి మరి చూపును మెరుగుపరచుకోవడం ద్వారా వారి వ్యక్తిగత పనులన్నీ కూడా చేసుకోవటం ఇబ్బంది లేకుండా ఉంటుందని ఆలోచనతోటి మరి అన్నిట్లో మరి అన్ని అవయవాల్లో కూడా ఇవాళ ఉన్న పరిస్థితిలో కంటి ప్రాధాన్యతను గుర్తించి భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో అనేక ప్రాంతాల్లో మరి క్యాంపులు నిర్వహిస్తూ ఉన్నాం. దీంట్లో మరి ఈరోజు కూడా మరి బాగానే మరి క్యాంపు నిర్వహిస్తూ ఉన్నారు. హాజరైన వాళ్ళందరూ కూడా మరి ఆపరేషన్ చేసి ఈరోజు సాయంత్రం మరి వాళ్ళ బండిలోనే తీసుకెళ్తారు. రేపు ఆపరేషన్ చేసిన తర్వాత మళ్ళా వాళ్ళ బండిలోనే తీసుకొచ్చి ఇక్కడ వదిలిపెట్టే పరిస్థితి ఉంది.
చేస్తారు ఆపరేషన్, వస్తారా రారా ఇవాళ?
కాబట్టి నగరంలోని ఈ ప్రాంత ప్రజలంతా కూడా ఈ సౌకర్యాన్ని వినియోగించుకోవాలని, వారి చూపుని మెరుగుపరుచుకోవాలని సిపిఐగా కోరుతా ఉన్నాం.
సరే, ఇవాళ తలస్నానం చేసేసి దండం తిరిగేసి రండి, సరేనా?
అట్లాగే మరి సిపిఐ మరి భారత కమ్యూనిస్ట్ పార్టీ మరి ఏర్పాటు చేసి 100 సంవత్సరాలు 100లోకి అడుగు పెట్టడం జరిగింది. ఆ సందర్భంగా అనేక రూపాల్లో ఈ నగర ప్రజలకి కమ్యూనిస్ట్ పార్టీగా సేవలు అందించే ఆలోచన, దాంట్లో భాగంగా ఈ కంటి క్యాంపులకు సంబంధించి, అట్లాగే మరి క్యాన్సర్కు సంబంధించి వాడి అవగాహన సంబంధించి ఎవరైనా క్యాన్సర్ రోగులు కూడా వారికి కూడా మరి మెరుగుపరచడం కోసం ప్రాథమిక స్థాయిలో గుర్తిస్తే వాళ్ళకి మెరుగైన వైద్యం ద్వారా నయం చేయడానికి సాధ్యం కాబట్టి ఆ క్యాంపులు కూడా నిర్వహిస్తూ ఉన్నాం.
హార్ట్ ప్రాబ్లం ఉందా? ఇవాళ ఆపరేషన్ ఇవాళ, సరేనా? చేస్తారు. టాబ్లెట్లు ఉన్నాయా నీకు? షుగర్ టాబ్లెట్లు తీసుకో. రేపు ఇవాళ సాయంత్రం కల్లా 1 గంట కల్లా రండి, తినేసి.
ఈ రకంగా సిపిఐ మరి ఈ రోజున అచ్చం వీధి పోరాటాలే కాకుండా ప్రజా సంక్షేమం కోసం పనిచేస్తూ ఉన్నాం.
మీ ఇష్టం, ఎట్టగొట్ట సరే, సైదులన్న, సైదులన్న.
రాబోయే కాలంలో మరి సిపిఐకి ఈ నగర ప్రజలంతా కూడా సహకారాన్ని అందించాలని కోరుతా ఉన్నాం.